అధ్యక్షులు వచ్చి ఉంటే అందరూ వేదిక మీద కొడతా ఉన్నాం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం.
ముస్లింలకి షాదీ మంజిల్ ఎక్కడో కోటమిట్టలో దూరంగా ఉండడం వల్ల ఇక్కడ రూరల్ ప్రాంతంలో ఏదైతే ముస్లింల గడ్డ అంటారో ఆ గాంధీనగర్లో ఆరు కోట్ల రూపాయలతో షాదీ మంజిల్ ప్రవేశపెట్టాలని చెప్పి మేము కోరుకుంటున్నాను.
మేము దాన్ని బలపరుస్తున్నాము.
ఎవరికి బలపరుస్తున్నాము.
ఈరోజు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతా ఉంది.
నేను ఖచ్చితంగా చెప్తున్నా, పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత, ప్రజల్లో ఉండే వాళ్ళకే ప్రాధాన్యత, దాంట్లో అనుమానం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలామంది నేతలకి కొత్త కావచ్చు, కానీ నాకు కొత్త కాదు. ఇంటింటికి నాలుగు సార్లు తిరిగిన వాడిని, ప్రతి డివిజన్ ప్రతి గ్రామం ఈ పదకొండేళ్లలో వంద సార్లు తిరిగిన వాడిని. ఏ గ్రామాన లేదు ఏ డివిజన్లో ఎవరి బలాలేందో ఎవరి బలహీనతలేందో ఈ పదకొండేళ్ళు, అంతకుముందు ఎమ్మెల్యే కాకముందు ఒక మూడేళ్ళు పద్నాలుగేళ్ళు కష్టం చేసి తెలుసుకుని ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరిని అడిగేది ఒకటే, నాకు తెలిసిన కాడికి వీళ్ళు పనిచేస్తారనుకొని పదవులు వేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా సరే పనిచేయాలన్న ఆసక్తి ఉంటే కాస్త పార్టీ కోసం సమయం ఇస్తాము, మాకు అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రూరల్ నియోజకవర్గంలో ఎవరి సిఫారసులకి చోటు లేదు, దాంట్లో రెండు ఆలోచన లేదు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో అది మంచి జరిగినా ఎవరికైనా పొరపాటు జరిగినా బాధ్యత నాదే. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, కో ఇన్ఛార్జీలకు కానీ, నాతో ఉండే నాయకులకు కానీ ఎవరికి సంబంధం లేదు. నేను ఎవరి మాట కూడా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. సలహాలు అందరికీ తీసుకుంటాం కానీ అంతిమంగా నిజమేందో నాకు తెలుసు. అలా ఎవరైనా మీ దగ్గర సిఫారసులు కావాలనుకుంటే నా దగ్గర ఎవరు సిఫారసు అవసరం లేదు, నేరుగా రండి. నేను మీ కాడ కోరుకునేది ఒకటే, పార్టీ కోసం పనిచేయండి, ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచండి. ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచుతాం, పార్టీ కోసం పనిచేస్తాం అనుకునే సగటు కార్యకర్తని నాయకుడిగా తీర్చిదిద్దేదానికి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా, చంద్రబాబు నాయుడు గారు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే బాబు గారు బాగుంటారు, అంతిమంగా తెలుగుదేశం పార్టీ బాగుంటే మనమందరం బాగుంటాం. కాబట్టి ఈ ఒక్కదాన్ని అడుగడుగునా దృష్టిలో ఉంచుకొని పూర్తి స్థాయిలో ఎన్నికల సిద్ధం కావాలని, ఎన్నికల రాజకీయాల్లో భాగంగా పోటీ చేసే అభ్యర్థులు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను రాజకీయంగా గుర్తింపు కావాలా, నేను పనిచేస్తా, నాకు పార్టీలో పదవి ఇవ్వండి, లేదు నామినేటెడ్ పదవి ఇవ్వండి అంటే పూర్తి స్థాయిలో ప్రోత్సహించేదానికి నేను సిద్ధం. అదేవిధంగా ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేయాలంటే ఈరోజు ఉండే పరిస్థితుల్లో మీకు తెలియదేం కాదు, దానికి కూడా సిద్ధపడండి. లేదు మేము ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేస్తాం, మేము దేనికి సిద్ధం కాదు, మొత్తం ఎమ్మెల్యే చూసుకోవాలంటే ఈ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేస్తుంది తప్ప మీకోసం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం కష్టం చేస్తుంది తప్ప ఇతరత్ర సహకారం ఏమీ ఉండదని కూడా నిజాయితీగా నిక్కచ్చిగా ముందుగానే దానికి సిద్ధంగా ఉండని ఎన్నికల్లో పోటీ చేయాలా అనుకునే అభ్యర్థులందరూ కూడా నేను సూచిస్తూ ఉన్నా.
ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ పదకొండు నెలల కాలంలో గత ఐదు సంవత్సరాల వైసీపీ పాలనలో జరిగినటువంటి అక్రమాలను, అదేవిధంగా గాడి తప్పిన వ్యవస్థల్ని సరిచేయడానికి ముఖ్యమంత్రి గారికి ఎక్కువ సమయం సరిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ పదకొండు నెలల కాలంలో ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతంలో ఉండే సోదరులందరికీ తెలుసు, గత ఐదు సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలకు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వేరే అవసరాలకు వాడుకుంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పదకొండు నెలల కాలంలో గ్రామ పంచాయతీకి ఇవ్వాల్సిన నిధులన్నీ వారికి ఇస్తే, ఈరోజు మీ కళ్ళ ముందు ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు నిర్మించుకునే పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. గత ఐదు సంవత్సరాల్లో ఎక్కడ ఒక్క సిమెంట్ రోడ్డు కూడా నిర్మించుకునే గ్రామాల ప్రాంతాల్లో కూడా ఈరోజు మనం అనేక సిమెంట్ రోడ్లు నిర్మించుకోగలిగాం. అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు వారు ముఖ్యమంత్రి గారి సహకారంతో, అదేవిధంగా ఇతర మంత్రులు అందరి సహకారం తీసుకొని ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒకే రోజు మూడు వందల ముప్పై తొమ్మిది కార్యక్రమాలకి శంకుస్థాపన చేయించి మొన్న పదిహేనవ తేదీన అందరి చేత ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేయించి దేశ శరీరంలోనే ఒక చరిత్ర సృష్టించారు. ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర నుంచి మంత్రుల దగ్గర నుంచి పెద్దలందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారి యొక్క ని స్ఫూర్తిగా తీసుకొని పనిచేయాలని చెప్పి అందరికీ చెప్పే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి శ్రీధర్ రెడ్డి గారికి జిల్లా పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు.
అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.